హాయ్ అండి. పెళ్ళయ్యే టయానికి మా ఇల్లు ఒక బ్రాండ్ న్యూ హౌస్ అన్నమాట. అంటే కొత్తగా కట్టిన ఇంట్లో దీపం పెట్టడానికి వచ్చానన్నమాట. అయితే ఇంట్లో అప్పటికి ఫర్నిచర్ ఏమీ లేకపోతే పెళ్ళికి నేను తెచ్చిన కొన్ని సామాన్లే ఉండేవి. అలాగా అంటే నాకు జాబ్ ఒక దగ్గర ఉండడం వల్ల, మా అత్తవారి ఇల్లు ఒక దగ్గర ఉండడం వల్ల మెయింటెనెన్స్ సరిగా చేయలేకపోతామేమోనని చెప్పేసి నేను ఉన్న వస్తువులతోనే ఇంటినైతే మేనేజ్ చేసేదాన్ని. మీరు నమ్మరు, అట్లీస్ట్ డోర్ కర్టన్స్ కూడా నేను కొనలేదండి. అంటే సరిగా మెయింటైన్ చేయక పాడైపోతాయి కదా ఎందుకులే అని చెప్పేసి. బట్ ఈ మధ్య ఎండలు ఎక్కువ అవటం వల్ల మా ఆయన ఇంకా AC తీసుకుందాం పదా అని చెప్పేసి AC కొన్నారు. దాంతోపాటు వాటర్ ప్యూరిఫైయర్ కూడా తీసుకున్నాం అనమాట. మన కష్టార్జితంతో ఒక వస్తువు కొనుక్కుంటే వచ్చే హ్యాపీనెస్ అనేది ఒక 100 రెట్లు ఎక్కువ ఉంటుందండి, ఎన్ని అనుకున్నా సరే. సో నాకు ఎందుకు ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. నా విష్ లిస్ట్లో ఇంకొక 3 వస్తువులు ఉన్నాయి, వాటిని కూడా పర్చేస్ చేసేస్తే ఎప్పుడు ట్రాన్స్ఫర్ అయితే అప్పుడు ఇంటిని మంచిగా కస్టమైజ్ చేసుకొని నాకు నచ్చినట్టుగా అంతా డెకరేట్ చేసుకొని అప్పుడు మీకు హోమ్ టూర్ అయితే చేసి చూపిస్తాను. ఇనీషియల్ డేస్లో చాలామంది అడిగారండి home tour. So yeah, bye bye.